టిడ్కో గృహాల సముదాయానికి వాటర్ సప్లైకి భూమి పూజ నిర్వహించారు ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య. సూళ్లూరుపేట పట్టణంలోని టిడ్కో ఇళ్లకు వాటర్ సప్లై ఇవ్వడానికి ఎమ్మెల్యే సంజీవయ్య భూమి పూజ చేశారు. పేదల ఇళ్లకు స్వచ్ఛమైన తాగునీరు అందించాలనే జగనన్న ప్రభుత్వ ఆకాంక్ష మేరకు సుమారు పన్నెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల వ్యయంతో వాటర్ పైప్ లైన్ కనెక్షన్ ఇవ్వడం జరుగుతోందని ఎమ్మెల్యే కిలివేటి తెలిపారు. వెంగళాపురం గ్రామం వద్దనున్న కాళంగి నదిలో బావి తవ్వి పైప్ లైన్ల ద్వారా తాగునీరు అందించనున్నామని ఎమ్మెల్యే తెలిపారు.
వెనక చూడు స్వామి, ఎక్కువ సార్లు పడుండదు ఇప్పటికే.
పర్లే, ఆ రోజు అంటే రోజు పోయిన రోజు కూలి ఎట్లా పెట్టి ఉన్నావు చదువుకుంటున్నావు.
మహేష్ మహేష్ మొబైల్ కింద.
ఏది ఏ చెప్పు ఏ
హేమనీలధవలఛాయై ముఖైస్త్రేక్షణై యుక్తామింద్రాకపర్ధనస్కందితాం పద్మార్కవర్ణాత్మికాం ఆయస్త్రీం వరద అభయం శ్రీమశాం శుభ్రం శూలం కపాలం గదాం.
సర్పంచ్, మహిళా సర్పంచ్ ఉంటే కొట్టాలి నువ్వు.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీ జాతవేదో మమావహ తాం మా ఆవహ జాతవేదో లక్ష్మీ మనపగామినీం యస్యాం హిరణ్యం వింధేయం కామశ్వం పురుషాణహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీమాదేవి జుషదాం ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే. వేసండి అస్తు రుద్రరూపేభ్యః. కొట్టండి కొట్టండి. ఓం శాంతి శాంతి శాంతి. శుభం
శుభం శుభం.
క్లాప్ అండి, క్లాప్ అండి. సార్ సార్ దూరం దూరం పడినాడా?
స్వామి నువ్వు కూడా ఇటు వచ్చే స్వామి, నీతో చాలా పని ఉంది మాకు. అంతే.
ఉన్నాయి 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 సార్, మీరు వచ్చేయండి సార్.
నమస్కారం. ఈరోజు కాళంగి రివర్లో ఏదైతే టిడ్కో ఇండ్లు, టిడ్కో హౌసెస్ ఏదైతే మన్నార్పూర్ దగ్గర కట్టినామో ఆ ఇండ్లకు సంబంధించి వాటర్ సప్లై కొరకు మరి కాళంగి రివర్లో infiltration gallery plus pipe line అక్కడ దాకా వాటర్ తీసుకుపోయేదానికి పన్నెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలతో ఈరోజు భూమి పూజ చేసి కార్యక్రమాన్ని మొదలు పెడతా ఉన్నాం. మరి ఇక్కడే వెల్లౌట్ అవుతాము. ఈ ఇన్ఫిల్ట్రేషన్ గ్యాలరీ వల్ల మంచి స్వచ్ఛమైన నీరు ఆ ప్రాంతంకి తీసుకెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మరి టిడ్కో హౌసెస్ పదహారు వందల ముప్పై రెండు యూనిట్స్ని మన్నారపల్లి ప్రాంతంలో కడతా ఉన్నాం, ఇంచుమించు నూట పది కోట్ల రూపాయలతో. అవి కూడా వివిధ దశలో ఉన్నాయి. రేపు పదహారు తారీఖున కొన్ని ఇండ్లు ప్రజలకి హ్యాండ్ ఓవర్ చేయబోతా ఉన్నాం. ఈ లోపల వాటర్ కూడా తీసుకెళ్తాం. అక్కడ ట్రీట్మెంట్ ప్లాంట్ ఉంది, ప్లస్ ఎస్టీపీ ఉంది, అన్నీ కూడా ఏర్పాటు చేసి అన్ని హంగులతో ఇక్కడ పదహారు తారీఖున ప్రజలకి బెనిఫిషరీకి హౌసెస్ కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఈ ఇన్ఫిల్ట్రేషన్ గ్యాలరీ ఇంచుమించు ఎక్స్పెక్టేషన్ అంటే టెన్ ఎంఎల్డి ఆఫ్ వాటర్ వస్తుందని. ఒకవేళ అది కనుక వస్తే సూళ్లూరుపేట పట్టణాన్ని మొత్తం కూడా ఇవ్వచ్చు. సూళ్లూరుపేట పట్టణానికి ఆల్రెడీ నూట నలభై ఆరు కోట్ల రూపాయలతో మరి తెలుగుగంగ వాటర్ని తీసుకొచ్చి ఇచ్చేదానికి ఆ వర్క్ కూడా జరుగుతూ ఉంది. దాంతోపాటు ఈ వర్క్ కూడా అయితే ఈ వర్క్ ద్వారా ఏదైతే వస్తుందో ఎక్స్పెక్టేషన్ టెన్ ఎంఎల్డీ అయితే దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ వచ్చిన మన్నారు పోలూరు మరి సూళ్లూరుపేట టిడ్కో ఇల్లు కావచ్చు, ఆడకట్టే జగనన్న కాలనీ కావచ్చు, దాంతోపాటు పడమటి పల్లెలు ఏవైతే ఉన్నాయో పడమటి పల్లెలు అన్నిటికి కూడా నీరిచ్చే వెసులుబాటు వస్తుంది. అంత వాటర్ ఇక్కడ ఉంటుంది. కాబట్టి ఒక మంచి కార్యక్రమానికి ఈరోజు మంచి కార్యక్రమానికి ఈరోజు భూమి పూజ చేయడం సంతోషంగా ఉంది.
ఈ ఈ సర్పంచ్ గారు దొరవారి సత్రం.
జగనన్న ప్రభుత్వంలో ప్రజలకి అన్ని విషయాల్లో కూడా ముందు చూపుతూ అన్ని పనులు చేస్తూ ఉన్నాం. త్రాగునీరు త్రాగునీరు అనేది ప్రతి ఒక్కరికి ప్రధానమైన వనరు కాబట్టి ఆ త్రాగునీరు విషయంలో మరి పన్నెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలతో మరి అందరికీ కూడా నిలిచే కార్యక్రమాన్ని ఈరోజు భూమి పూజ చేసాం. ఒక నెల రోజుల లోపల ఇది పనులన్నీ పూర్తి అయిపోయి మరి ప్రజలకి అందుబాటులోకి నీళ్ళు కూడా తీసుకొస్తామని చెప్తాను. ఎందుకంటే నాయుడుపేటలో.